ఇంకోటి కనిపిస్తుంది కదా, ఇది కేబిన్ అనేది ఒకటి కొత్తది రెస్టారెంట్. మా డాడీ చెప్పిండు కొత్తది ఓపెన్ అయింది, ఇలా శివరాత్రి కదా. అయితే మార్నింగ్ డ్యూటీ ఉండే నాకు 6 o'clock. Night ఏమో 10:30 వరకు డ్యూటీ చేసి మళ్ళీ పొద్దుగాల 5:30కి లేచి 6 o'clockకి మళ్ళీ వర్క్ చేసి ఇప్పుడు 8:30కి అయిపోయింది. అయితే వచ్చేసిన రూమ్కి పోతున్నా. పోయేటప్పుడు ఇక ఇట్లా ఎలా టిఫిన్ చేయాలి మార్నింగ్, అందులో బాగుంటుంది, ప్రైజెస్ కూడా నార్మల్ మంచిగా ఉన్నాయి. కానీ అనుకున్నా కేరళలో ఎట్లా ఉంటుంది కదా, నాకు అది ఇడ్లీ తీసుకురారా అని చెప్పి, ఇడ్లీ సాంబార్ అసలు వడ సాంబార్ తీసుకుందాం అనుకున్నా. సరే ఇడ్లీ సాంబార్ తీసుకున్నాక ఏమైంది, నాకు ఆ స్మెల్ వచ్చుడుతోనే అర్థమైంది, అమ్మ కొడకల్లారా సేమ్ లుల్లులు ఉన్నట్టే ఉంది అది, యాజ్ టీజ్ చేంజ్ లేదు స్మెల్ టేస్ట్. నాకు ఆ టేస్ట్ అస్సలు చిరాకు, నాకు తిని తిని చిరాకు వస్తుంది అది. ఇక కొన్న ఆర్డర్ ఇచ్చిన పాపానికి ఏం చేయాలి, తినాలి. తిన్నా తిన్నా మీద పడి తిన్నా. చూద్దాం. అయితే వీళ్ళ కేరళలో అది కొంచెం మంచి హెల్తీ, కొంచెం మంచిగా ఉంటుంది. ఏంటంటే ఏం చేస్తారంటే హాట్ వాటర్లో జీరా వేసి పెడతారు అన్నట్టు. అంటే మరీ ఫుల్ హాట్ ఉంటుంది కానీ గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచిగా ఉంటుంది, హెల్త్కి బెటరు, ప్లస్ ఫుడ్ కూడా డైజెస్ట్ అవుతుంది. ఇలా కాన్సెప్ట్ మంచిగా ఉంటాయి కొన్నిటికి. సో అవి మంచిగా అనిపించింది. సో అందుకే ఇక్కడ కాన్సెప్ట్ ఎట్లున్నాయంటే పెద్ద 5 స్టార్ హోటల్లో కూడా ఉంటుంది, మన ఇండియాలో కూడా ఉంది. వాటర్ బాటిల్ కొనుక్కోవాలి, నార్మల్ వాటర్కి ఉండదు కానీ వాటర్ బాటిల్ కొనుక్కోడు. కరీంనగర్ అది ఎందుకు సిరిసిల్ల దగ్గర హైవే పక్కన ఒకటి పెద్ద హోటల్ ఉంది కదా, ఆడ కూడా అంతే వాటర్ బాటిల్ కొనుక్కోవాలి తాగడానికి. వాడు ఈడ కనీసం అట్లీస్ట్ వాడు వాటర్ నార్మల్ వాటర్ అని ఉంటాయి, వాటర్ బాటిల్ కొనుక్కోవచ్చు కొనుక్కోకపోవచ్చు, నార్మల్ తాగచ్చు. వాడు అక్కడ అదేం ఉండదు, సచ్చినట్టు వాటర్ బాటిల్ కొనుక్కోవాలి. అది సిస్టమ్ అర్థం కాదు. సో అది మీ తిన్నా నేను అంటే అంత సూపర్ ఉందని చెప్పలేను కానీ యావరేజ్. ఈడ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, కానీ దానిలో నాకు ఎక్స్పీరియన్స్ అస్సలు మంచి నచ్చలేదు. అది ఆ రోజు నుంచి పెద్ద దానిలో పోడు అంటే అప్పుడు డాడీ వెకేషన్ పోయినప్పుడు నాకు ఫీవర్ వచ్చింది అన్నట్టు, ఫీవర్ వచ్చింది అని చెప్పినా కదా. అప్పుడు ఇక తినబుద్ధి కాకపోతే ఇక పైసలు చూసుకునేది ఏముంది, తిండి చక్కగా తింటలేం కదా, కాస్ట్ ఉంటుండని ఒక రోజు తిందామని తినబుద్ధి అవుతలేదు. బయట వేరే రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ కూడా వచ్చిందా కానీ కేరళలోదే నాకు అది తినబుద్ధి కాదు. చక్కగా పోయి బిర్యానీ అన్న తిందామని అన్న పోయి తిన్నా, మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకొని తిన్నాక అడిగినాను, మీ దాంట్లో టిఫిన్స్ అవైలబుల్ ఉంటాయి, I mean breakfast available ఉంటాయి. ఆడ అన్న మాటకి నాకు జీవితంలో ఇంకోసారి రాదురే దగ్గర అనుకున్నా. ఏ మీ లెక్క మేము టిఫిన్స్ తిన్నాం, మా దగ్గర పొద్దుగల పొద్దుగల చికెను మటను అవి అవి ఇవి ఉంటాయి, మీ లెక్క శాండ్విచ్లు మేము తినమన్నాడు. నేను హోటల్ పెట్టుకున్నాను, అదే మీ లెక్క మా లెక్క నువ్వు పాకిస్తాన్ అయితే పాకిస్తాన్ లెక్క మంచిగా మాట్లాడు, నువ్వు రెస్టారెంట్ పెట్టుకున్నావు, రెస్టారెంట్ అని పెట్టుకున్నా క్లాస్ వీక్ అనుకున్నా కానీ దాంతో మనకెందుకు లొల్లి, నీ ఇంకోసారి రాదురా నేను వచ్చి తప్పు చేసిన వాళ్ళకు. కానీ వే ఆఫ్ రెస్పెక్ట్ అనేది చక్కగా లేదు కొడుకులకి. ఇదే మాట ఒక అరబ్బంతో అన్నాం అనుకో తంతరు గట్టిగా కింద మీద వేసి. సో మీకు అంత బలుపు ఎందుకురా నాకు అర్థం కాదు. కానీ నేను అడిగి పీకంది ఇక వాంతలు ఉల్లి పెట్టుకున్నా మనకు వచ్చేది పీకేది ఏంటి, మనమే రాకుండా పీకితే వీడు కాకపోతే పిచ్చడు ఉన్నాయి హోటల్ కూడా వందొక్కనే ఉంది ఏదో పోలే ఇక అది.